Hi to everyone, welcome back to Sweety S S vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని వేడుకుంటున్నాను. వీడియోలకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోను ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయండి, చాలా బాగా హెల్ప్ అవుతాయి. ముఖ్యంగా మహిళలకైతే చాలా చాలా యూజ్ అయ్యే టిప్స్ అయితే ఉన్నాయి, చూసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ వచ్చేసి అయితే నేను ఒక గ్లాసుడ్ వాటర్ అయితే తీసేసుకుంటున్నా ఒక గిన్నెలో. ఒక నాలుగు తులసి ఆకులండి, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంతా పసుపు చేసుకుంటున్నాను, రెండు లవంగాలు, చిన్న ముక్క అల్లం ముక్కనండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే స్టవ్ వెలిగించేసి మనం మనం గ్లాసుడ్ వాటర్ పోసాం కదా, ఇది టీ గ్లాసుడ్ అయ్యేంత వరకు మరిగించేసి దీన్ని అయితే ఫిల్టర్ చేసుకోవాలి. ఓకే, చక్కగా ఇలా ఫిల్టర్ అయిపోయిన తర్వాత ఇందులో ఏం చేయాలంటే ఒక టేబుల్ స్పూన్ అంతా తేనెని యాడ్ చేసుకోవాలి. దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అదేవిధంగా అండి ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని అయితే పిండుకోవాలి. అయితే ఇది దేనికోసం అంటే మనకి కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళ వాపు ఇలాంటి అన్నీ వస్తూ ఉంటాయి కదా, ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటుందండి మనం చేసిన ఈ రెమెడీలో అయితే. అయితే ఈ నీ పెయిన్స్, ఆర్థరైటిస్ రిలీఫ్కి అయితే ఈ లిక్విడ్ని వీక్లీ త్రీ టైమ్స్ కనుక తీసుకున్నాం అనుకోండి చాలా హెల్ప్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి, అస్సలు మిస్ కాకండి. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు తప్పకుండా చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము బ్యాగులల్లో ఇలా వాటర్ బాటిల్ తీసుకెళ్ళేటప్పుడు ఊరికే పడిపోతూ ఉంటాయి, వాటర్ అంతా కింద పడిపోయి బ్యాగ్ అంతా పాడవుతుంది కదండి. ఇలా అయితే ఒక రబ్బర్ బ్యాండ్ని పిన్నిస్ని పెట్టి ఆ బ్యాగ్ పెట్టేసి మనం బాటిల్ పెట్టామనుకోండి పర్ఫెక్ట్గా నిల్చుండిపోతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి గోల్డ్ షాప్ నుంచి తీసుకొచ్చినప్పుడు కొన్నిసార్లు ఇలాంటి పర్సులు వస్తాయి కదండి, వీటిలో ఏం చేయండి అంటే చక్కగా ఇలా ట్యాబ్లెట్లు పెట్టేసి మనం ఏం చేయొచ్చు అంటే బెడ్రూమ్లో మనము మెడిసిన్ వేసుకునేటప్పుడు పడుకోబోయే ముందు తప్పకుండా బెడ్ దగ్గర మనకు కనిపించేటట్టు పెట్టుకున్నాం అనుకోండి, ఒకవేళ మర్చిపోయినా కూడా మనము ఇలా నిద్రపోయే ముందు జస్ట్ ఇలా చూస్తే మనకు గుర్తొస్తుంది కాబట్టి మర్చిపోకుండా మెడిసిన్ అయితే వేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీ దగ్గర ఉంటే మాత్రం ఇలా పెట్టేసుకోండి. నెక్స్ట్ టిప్, ఇలా టిక్ టాక్ క్లిప్పులు ఉంటాయి కదండి, పాతగైపోయాక పడిపో పడేస్తూ ఉంటాం కదా, అలా పడి పడేయకుండా ఈసారి ఏం చేయండి అంటే మనం తీసుకొచ్చే సామాన్ల కవర్లో కొన్ని వాడి కొన్ని అలానే వదిలేస్తూ ఉంటాము కదా, వాటిని చక్కగా ఇలా పిన్నులు పెట్టేసామనుకోండి, ఈ టిక్ టాక్ పిన్స్ని అంటే క్లిప్పులు కదా, పిల్లలు వాడుతూ ఉంటారు కదా, వీటిని పడేయకుండా ఇలా యూజ్ చేసుకున్నాం అనుకోండి చక్కగా హెల్ప్ అవుతాయి కదా. మీరు కూడా యూజ్ చేయండి, పడేయకండి, ఈసారి ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి పాత చున్నీలు ఉన్నాయనుకోండి, చక్కగా వాటిని పడేయకుండా ఏం చేయండి అంటే ఒక బ్యాంగిల్ తీసుకుంటున్నాను. డబుల్ తీసేసుకొని పైన కింద లోపల నుంచి అండి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే ఇలా ఈ బ్యాంగిల్కి అయితే పెట్టేసేయాలి గట్టిగా. ఓకే, సెంటర్లో పెట్టాను. ఇప్పుడు ఏం చేద్దామంటే పిల్లో పిల్లో ఉంటుంది కదా, ఈ పిల్లోని ఇలా పెట్టేసి ఈ మూల నుంచి ఆ మూలకి ఇలా ముడిగట్టేసేయాలి. చక్కగా పిల్లో కవర్ అయితే రెడీ అయిపోతుందండి. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. మీ దగ్గర ఎటువంటి డిజైన్లో ఉన్న చున్నీలైనా సరే మనం కొన్నిసార్లు పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఇలా ట్రై చేసి మనం పెట్టుకున్నాం అనుకోండి, చూడడానికి బాగుంటుంది, లుక్ సూపర్ ఉంటుంది. ట్రై చేయండి. చూడండి, ఇలా అయితే నేను ముడేసేసాను. ఇప్పుడు తిప్పేసేయండి. బ్యాంగిల్ మనం ఇలా పెట్టేసాం కదా, మంచిగా అనిపిస్తుంది, నీట్గా కూడా ఉంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఈసారి మీ దగ్గర ఉంటే మాత్రం ఇలా పడేయకుండా అయితే తప్పకుండా యూజ్ చేసుకోండి. బ్యాంగిల్ ఇలా చూడడానికి బాగుంటుంది కదా. నెక్స్ట్ టిప్ వచ్చేసి కరివేపాకు అండి. కరివేపాకును నిల్వ పెట్టుకోవడానికి ఏం చేయాలంటే, ఏవైనా సరే బిర్యానీ డబ్బాలు అలా తీసుకొచ్చినప్పుడు కొన్ని ఉంటా ఉంటాయి కదా, పడేయకుండా ఏం చేయండి, ఈసారి అందులో ఒక టిష్యూ పేపర్ని అయితే పెట్టేసేయండి. టిష్యూ పెడితేనే మనకు కరివేపాకు చాలా రోజులు నిల్వ ఉంటుంది, అంటే కలర్ చేంజ్ అవ్వదు, త్వరగా డ్రై అవ్వకుండా. మనం ఇలా అన్ని ఆకులను కట్ చేసేసుకొని ఇలా టిష్యూ పెట్టిన ఈ బాక్స్లో పెట్టి క్యాప్ పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కరివేపాకు పాడవకుండా. నెక్స్ట్ టిప్, పిల్లల బ్యాగులో అండి ఇలాంటి పర్సును ఒకటి పిన్నిస్ తోటి ఇలా పెట్టేసేయండి. పిల్లలు ఏం చేస్తారంటే పెన్సిల్ చెక్కి బ్యాగులో అలా పడేసుకొని వస్తూ ఉంటారు కదా, అయితే బ్యాగ్ మొత్తం నల్లగా అయిపోతుంది. ఈసారి అలా కాకుండా పిల్లలకి ఇలాంటి చిన్న ఈ బ్యా బ్యాగ్ను పెట్టేశారనుకోండి, నీట్గా వాళ్ళు అందులో చెక్ చేసుకొని బయటికి తీసుకురాగానే పడేయవచ్చు. మీరు కూడా యూజ్ చేయండి, చిన్న చిన్న పాకెట్స్ ఉంటాయి కదా. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, బ్లౌజులు మనం లైనింగ్ బ్లౌజు కట్ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది పడిపోతాను. డైరెక్ట్ క్లాత్ మీద కట్ చేస్తే మిస్టేక్ వస్తూ ఉంటాయి, పాడైపోతూ ఉంటుంది. అలా కాకుండా ఏం చేయండి అంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫస్ట్ అయితే మీరు పేపర్ని కట్ చేసుకోండి. కరెక్ట్ కొలతతోటి కనుక పేపర్ని కట్ చేసేటప్పుడు ఒకవేళ పాడైపోయినా కూడా మళ్ళీ ఇంకో పేపర్ని అయితే మనం యూజ్ చేసుకొని కట్ చేసుకోవచ్చు కదా. కాబట్టి ఎప్పుడైనా సరే డైరెక్ట్గా అయితే క్లాత్ని కట్ చేయమాకండి. పేపర్ని పర్ఫెక్ట్ కొలక కొలతలతోటి కట్ చేసుకున్న తర్వాత మీరు బ్లౌజ్ పీస్ మీద బ్లౌజ్ని కరెక్ట్గా ఈ పీస్ని సెట్ చేసుకొని చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా సెట్ చేసుకొని ఈ పేపర్ని కనుక ఇలా పెట్టేసి మనం మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, మన పని అయితే ఈజీగా అయిపోతుంది. అంటే ఎక్కడ మిస్టేక్ అనేది లేకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ కటింగ్ అనేది వస్తుందండి. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను. నేను ఒక పేపర్ని అయితే ఎప్పుడు కట్ చేసుకొని ఉంచేస్తాను. ఏ బ్లౌజులైనా సరే, మీరు డిజైనర్ బ్లౌజులైనా సరే, ప్లెయిన్ మామూలుగా నెక్ తోటి కుట్టే బ్లౌజులైనా సరే, ఇలా కనుక మనం పేపర్ని కట్ చేసి పెట్టుకుంటే ఏమవుతుందంటే మనకి ఈజీ కూడా అవుతుంది. జస్ట్ ఇలా పెట్టేసి అలా మార్కింగ్ చేసేసుకుంటే ఈజీ అయిపోతుంది కదా.
బిగినర్స్ కండి, అంటే కొత్తగా కుట్టే వారికైతే ఈ టిప్ అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. దేని పాటికి దానికే కట్ చేసుకోవాలి ఇలా. అయితే ఫ్రంట్ పార్ట్ అని అయితే తప్పకుండా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా క్రాస్లోనే పెట్టుకోవాలండి. మీరు పేపర్ కట్ చేసినా సరే మళ్ళీ కట్ చేసేటప్పుడు క్లాత్ని ఇలా క్రాస్లోనే పెట్టుకోవాలి. అలా అయితేనే పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రంట్ పార్ట్ అయితే. ఇంతకుముందు మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదా, ఇది ఫ్రంట్ అండి. చూసారా, ఇలా క్రాస్లోనే పెట్టుకోవాలి. అయితేనే మంచిగా బ్లౌజ్ అనేది మంచిగా కూర్చుంటుంది. ఓకే, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ అండి. ఇలా నాలుగు మడతలు తీసేసుకోవాలి. తీసేసుకొని మనం ఇలా పేపర్ పెట్టేసుకోవాలి. చాలా ఈజీ కదా. ఈసారి అయితే ఇలా ట్రై చేయండి. కొలతలు చెప్పట్లేదేమో అనుకుంటారేమో, నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తానండి. కాకపోతే ఇప్పుడు మీకు ఈజీ అవ్వడం కోసం మనము టైం సేవ్ చేసుకోవచ్చు, క్లాత్ పాడవ్వకుండా మనం పర్ఫెక్ట్గా కట్ ఎలా కట్ చేసుకోవచ్చు అనేది మీకు ఈ ట్రిక్ అనేది చూపిస్తున్నాను. సేఫ్ పట్టీలు, హ్యాండ్స్ ఇలా అన్నీ చక్కగా మార్కింగ్ చేసుకోవచ్చు. పేపర్ కనుక కట్ చేసి పెట్టుకుంటే పని అనేది చాలా సులభంగా అయిపోతుంది, ఎక్కువ టైం తీసుకోదు అన్నట్టు. చకాచకా కట్ చేసేసుకొని మనము స్టిచ్ చేసుకోవచ్చు బ్లౌజ్ని అయితే. చూడండి, అన్నీ ఇలా back part, front part, hands, shape పట్టీలు ఇవే కదా మెయిన్. మీరు కూడా ఇలా కట్ చేసేసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మునక్కాయలండి. మనకు ఒక రెండు మూడు రోజులు నిల్వ ఉండాలంటే ఏం చేయాలంటే ఇలా కట్ చేసేసుకోండి. ఇలానే పెట్టేసి మనం బయటనే ఉంచేస్తే ఏమవుతుందంటే అవి డ్రై అయిపోయి మనకి కర్రీకి అయితే రుచి ఉండదు కదా కూర వండేటప్పుడు. కాబట్టి ఒక రెండు మూడు రోజులు మనం నిల్వ ఉంచుకుందాం అనుకున్నారనుకోండి, అప్పుడు ఏం చేయండి, ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పేపర్లో ఇలా చుట్టేసేయండి. ఇలా చుట్టేసి కనుక మనము ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నాం అనుకోండి, మనకు త్రీ ఫోర్ డేస్ అయితే అవి ఆరిపోకుండా మంచిగా ఉంటాయండి. ఈసారి ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి పసుపు ఉంటుంది కదండి. ఈ పసుపులో ఏం చేయండి అంటే రోజ్ వాటర్ అండి. చాలామంది వాడుతూనే ఉంటారు కదా. నేను ఒక టేబుల్ స్పూన్ అంత అయితే రోజ్ వాటర్ తీసు పసుపు తీసుకుంటున్నాను. ఈ పసుపులో వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ అంతా వచ్చేసి పాలు తీసుకుంటున్నాను, మిల్క్ అండి. నేను మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది మిల్క్. అదేవిధంగా లెమన్ అండి, ఒక టేబుల్ స్పూన్ అంతా వేసుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ చెక్క పిండేస్తున్నాను నేనైతే లెమన్ని. ఓకే, ఈ గింజలు అయితే తీసేయాలి. ఇప్పుడు లెమను, పాలు, పసుపు ఈ మూడింటిని మిక్స్ చేసుకున్న తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఏంటంటే ఈ రోజ్ వాటర్ ఉంటుంది కదా, నేను బంజారాస్ వాళ్ళది రోజ్ వాటర్ తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏ బ్రాండెడ్ ఉన్నా సరే అది వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అంతా వేసుకోండి. దీన్ని వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఓకే, ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఏం చేయండి అంటే మన మొహం మీద మొటిమల మచ్చలు, అదేవిధంగా ట్యాన్ ఉంటుంది చూడండి, ముఖ్యంగా ట్యాన్కి అయితే ఇది చాలా బాగా పనిచేస్తుందండి. వారానికి రెండు మూడు సార్లు పెట్టండి, అది మెల్లమెల్లగా పోవడానికి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీరు కూడా ఈసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి గాజులండి. గాజులు మనము శారీస్కి మ్యాచింగ్ వేసుకుంటూ ఉంటాం, కానీ అవి ఎలా సెట్ చేసుకోవాలో చాలామందికి అర్థం కాదు కదా. ఎలా చేసుకుంటే మనకు మంచి అందంగా కనిపిస్తాయి చేతికి అనేది చూపిస్తాను, చూసేయండి. నేనైతే ఫస్ట్ సెట్ వచ్చేసి ఏంటంటే అటు ప్లెయిన్ త్రీ బ్యాంగిల్స్, మధ్యలో వచ్చేసి సిక్స్ పూల బ్యాంగిల్ తీసుకుంటాను. మళ్ళీ ఇటు వచ్చేసి మూడు ప్లెయిన్ బ్యాంగిల్ తీసుకుని ఇటు అటు సైడ్కి సైడ్ బ్యాంగిల్ వేసేసుకోండి. ఇలా వేసుకుంటే ఎంత చక్కగా అందంగా కనిపిస్తున్నాయి చూడండి. నేను అన్ని సెట్స్ మీకు చూపిస్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయని వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. చూడండి, నేను చేతికి ఇలా తొడిగి చూపిస్తున్నాను, అది ఎలా కనిపిస్తుంది అనేది కామెంట్ అయితే చేయండి. ఎలా ఉందో, ఏ సెట్ నచ్చిందో కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. చూడండి ఇలా నెక్స్ట్ సెట్ వచ్చేసండి సిక్స్ సిక్స్ తీసుకుంటున్నాను. రెండు రెండు బ్యాంగిలు, లాస్ట్కి రెండు, మధ్యలో మూడు, మళ్ళీ మధ్యలో రెండు, ఇలా ఇలా చూపిస్తున్నట్టుగా సెట్ చేసుకోండి. బ్యాంగిల్ చూడడానికి ఎంత అందంగా కనిపిస్తాయో చేతులకు వేసుకున్న. అంటే శారీస్కి మనము మ్యాచింగ్ బ్యాంగిల్ తీసుకొస్తాం, కానీ అవి జస్ట్ వన్ వన్ వేసుకుంటూ ఉంటాం కదా, ఒకటి అది ఒకటి ఇది. అలా కాకుండా ఇలా చూపిస్తున్నట్టుగా సెట్ ఇలా చేసుకొని వేసుకున్నారనుకోండి, చేతులకు అందంగానే అదేవిధంగా చీరలకు కూడా చాలా బాగా అన్ మ్యాచింగ్ లాగా చాలా బాగా కనిపిస్తాయండి. నెక్స్ట్ సెట్ వచ్చేసి మధ్యలోకి వచ్చేసి రెండు రెండు వచ్చేసి ఏమో మెరూన్ గాజులు తీసుకుంటున్నాను. అటు లాస్ట్కి ఇటు లాటు లాస్ట్కి వచ్చేసి త్రీ త్రీ బ్యాంగిల్స్ వచ్చేసి తీసుకుంటున్నాను. సైడ్ బ్యాంగిల్ వచ్చేసి ఇలా వేసేసుకుంటే చూడండి ఎంత బాగుంది. నెక్స్ట్ సెట్ వచ్చేసి ఫోర్ ఫోర్ తీసుకుంటున్నాను, ఇటు అటు ఫోర్, మధ్యలో ఫోర్ అండి. ఇటు అటు సైడ్లకి మళ్ళీ సైడ్ బ్యాంగిల్ తీసుకుంటున్నాను. చూడండి మంచి సెట్టింగ్ అండి. రెడ్ బ్యాంగిల్స్ కూడా ఇలా మధ్యలో వేసుకోవచ్చు. ఫోర్ ఫోర్ తీసుకుంటా అంటే ట్వెల్వ్ బ్యాంగిల్స్ సెట్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ నెక్స్ట్ సెట్ వచ్చేసండి ఈ చివర ఆ చివర వన్ వన్ తీసేసుకొని మధ్యలో వచ్చేసి రెడ్ బ్యాంగిల్ని టూ తీసేసుకొని గ్రీన్ బ్యాంగిల్స్ ఇటు త్రీ అటు త్రీ, ఇటు సైడ్కి అటు సైడ్కి బ్యాంగిల్ వేసేయండి. సైడ్ బ్యాంగిల్ చూడండి చాలా చక్కగా కనిపిస్తున్నాయి కదా. నెక్స్ట్ ఒక డజన్ బ్యాంగిల్ తీసుకుంటున్నాను. వీటిని మనం ఎలా సెట్ చేసుకోవచ్చు చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇటు చివర రెండు, మధ్యలో రెండు, అటు చివర రెండు. చూడండి ఇలా అంటే చాలామంది కొందరు డజన్ డజన్ కూడా ట్వెల్వ్ బ్యాంగిల్స్ కూడా వేసుకుంటారు కదా, వాళ్ళు ఇలా కూడా వేసుకోవచ్చు. చాలా నీట్గా చాలా అందంగా కనిపిస్తాయి. నెక్స్ట్ ఇవి గ్రీను అదేవిధంగా పింక్ సిక్స్ సిక్స్ తీసుకొని వీటిని మనం ఏం చేసుకుంటే ఆ చివర ఈ చివర వన్ వన్ తీసుకొని మధ్యలో టూ టూ బ్యాంగిల్స్ అండి, పింక్ గ్రీను అలా సెట్ చేసుకున్నారనుకోండి ఇది ఒక సెట్ తయారైపోతుంది. చూసారా ఇటు అటు సైడ్ బ్యాంగిల్ వేసేస్తే సరిపోతుంది. మీకు ఏ సెట్ నచ్చిందో మాత్రం కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి బ్యాంగిల్ అండి ఇలా బాటిల్కి అయితే వేసేయండి. ఎంత అందంగా కనిపిస్తాయో చూడడానికి బాగుంటుంది. మనకు బ్యాంగిల్స్ ఎక్కడ పడ్డా కూడా పగిలిపోకుండా నీట్గా ఉంటాయి. నేను ఏం చేస్తున్నా అంటే ఈ ప్లాస్టిక్ బాటిల్ని అయితే పైన ఇలా కట్ చేస్తున్నాను. ఇది వాటర్ బాటిల్ అండి. ఓకే, కవర్ని ఇలా కట్ చేసేసి ఏం చేయండి అంటే వన్ సైడ్ నుంచి కొంచెం ఇలా కట్ చేసుకోవాలి. అంటే గ్యాప్ అనేది ఏర్పడుతుంది కదా. ఇప్పుడు ఏం చేయండి అంటే మనం బ్యాంగిల్స్ అన్నిటిని ఇందులో స్టోర్ చేసుకోవచ్చు. బ్యాంగిల్స్ మనం ఎటైనా వెళ్ళినా కూడా మనం ఒక బ్యాగులో అయితే సైడ్కి ఇలా పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు. చక్కగా బాటిల్లో ఇలా స్టోర్ చేసుకొని, లేకపోతే మనం డ్రెస్సింగ్ రూమ్లో డ్రెస్సింగ్ టేబుల్ పైన ఇలా బాటిల్లో అన్నీ బ్యాంగిల్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు మ్యాచింగ్ కూడా చక్కగా దొరికిపోతుంది. బ్యాంగ్ కింద పడ్డా కూడా పగలకుండా నీట్గా కనిపిస్తుంది. చూడండి, ఇలా పైనుంచి మళ్ళీ బాటిల్ తొడిగిచ్చేస్తే సరిపోతుంది. చూడండి, అన్ని నాలుగైదు డజన్లు అయితే ఒక బాటిల్లో అయితే పట్టిపోతాయండి. మీరు కూడా ఇలా స్టోర్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది కదా. నెక్స్ట్ టిప్ వచ్చేసి స్టవ్ వెలిగించేసి ఒక మూకుడు పెట్టుకుంటున్నాను. ఒక హాఫ్ లీటర్ పాలు అయితే తీసేసుకుంటున్నాను. ఇంట్లోనే మనం ఈజీగా కలాకండ్ స్వీట్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను, చూసేయండి. నేను హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకుంటున్నాను. ఇందులో వచ్చేసండి నేను ఒక టేబుల్ స్పూన్ అంత లెమన్ తీసుకుంటున్నాను జ్యూసు, రెండు టేబుల్ స్పూన్ల వాటర్ తీసు ఇదే ఇది ఒక ట్రిక్ అండి. అంటే మనం లెమన్ని డైరెక్ట్ వేయ వేస్తే ఏమవుతుందంటే బాగా పెద్ద పెద్ద ఉండల్లాగా ఏర్పడిపోతుంది, విరిగిపోతూ ఉంటాయి కదా పాలు. అలా కాకుండా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఆ లెమన్ వాటర్ని కనుక మనం యూజ్ చేసామనుకోండి మంచిగా వస్తుంది కలాకండ్ స్వీటు. నేను ఒక టేబుల్ స్పూన్ అంత అయితే నెయ్యి యాడ్ చేశాను. ఇప్పుడు లెమన్ వాటర్ని అయితే ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనము పాలను అయితే విరగొట్టాలి. కంటిన్యూ కలుపుతూనే ఉండాలి. పైన మీగడ అనేది మనకు చిన్న చిన్న ఉండల్లాగా ఏర్పడుతూ ఉంటే మిక్స్ చేస్తూ ఉండాలి. అలా కలుపుతూనే ప్రాసెస్ అంతా చేయాలి. ఇప్పుడు మొత్తం పాలన్నీ విరిగిపోయిన తర్వాత షుగర్ అయితే ఒక కప్పు తీసేసుకొని కొంచెం కొంచెమే యాడ్ చేయాలండి. ఈ స్వీట్ చేయాలంటే ఒకటేసారి షుగర్ యాడ్ చేస్తే ఏమవుతుందంటే లిక్విడ్ ఎక్కువ అయిపోతుంది, అది డ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది. అలా కాకుండా కొంచెం కొంచెం ఇలా యాడ్ చేసుకోవాలి. ఒక బౌల్లో అయితే కొంచెం నెయ్యి యాడ్ చే రుద్దేసి పక్కన ఉంచుకోవాలి. చూడండి, కలాకండ్ స్వీట్ అయితే దగ్గర పడిపోతూ ఉంటుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంది. చూసారా, కలర్ అయితే చాలా చక్కగా వస్తుంది. మనం బయట కొన్న స్వీట్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. చూడండి, అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. దీన్ని ఇలా డైరెక్ట్ అన్నా తినొచ్చండి, లేకపోతే చల్లారిపోయిన తర్వాత దీన్ని మంచిగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా గట్టిగా ఇలా మె మొత్తం స్ప్రెడ్ చేయాలి.
ఇలా సెట్ చేసిన దాన్ని ఒకవేళ మనకు షేప్ కావాలనుకుంటే చూడండి వీడియోలో చూపించినట్టు ఇలా వన్ సైడ్కి ఇలా సెట్ చేసుకోవచ్చు. నేను హాఫ్ లీటర్ పాలకి చేస్తే ఎంత వచ్చిందండి, కలాకండ్ స్వీట్ చాలా తక్కువ వస్తుందండి. ఓకే, ఇది చల్లారిపోయిందండి. ఒక టూ త్రీ అవర్స్ అయితే పట్టుద్ది ఇది ఆరడానికైతే. ఇలా చల్లారిపోయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇలా చాకుతోటి కొంచెం ఇలా కదిలిచ్చేస్తే ఈజీగా మనకు వచ్చేస్తుంది. ఒక ప్లేట్లో అయితే తీసేసుకుంటున్నాను. చూడండి, కలాకండ్ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇలా మీరు చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్ ఇలా తినేయొచ్చండి. నేనైతే ఇలా తయారు చేశాను, ఎలా ఉందో కూడా చెప్పండి. చూడండి, ఈజీ కదా, మీరు కూడా ట్రై చేయండి. స్వీట్ తినాలనుకున్నప్పుడు వెంటనే ఇలా చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి కారంని స్టోర్ చేసుకునేటప్పుడు అండి, బాక్స్లలో నింపిన తర్వాత ఏం చేయాలంటే అలానే లూజ్గా వదిలేయద్దండి. ఎప్పుడైనా సరే కారంని మధ్యలో గ్యాప్ లేకుండా చూడండి, స్పూన్తో ఇలా బాగా గట్టిగా మెదపాలి. అంటే గట్టిగా ఇలా నొక్కేస్తే ఏమవుతుందంటే మధ్యలో గ్యాప్ అనేది ఏర్పడకుండా స్టిఫ్గా ఉన్నదనుకోండి, పురుగులు పట్టకుండా మనకి ఎక్కువ రోజులు కారం అనేది నిల్వ ఉంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికైతే బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి లవంగాలు ఉంటాయి కదండి, లవంగాలను ఏం చేయండి అంటే ఒక పది పన్నెండు తీసేసుకోండి. ఒక గిన్నెలో ఒక గ్లాసుడు వాటర్ పోసేసి దీన్ని మంచిగా ఉడకబెట్టాలి. ఓకే, ఈ నీళ్ళు బాగా మరిగిన తర్వాత మనము కలర్ చేంజ్ అయింది చూసారా. ఇప్పుడు దీని పక్క తీసేసుకొని ఇందులో వచ్చేసండి కొంచెం షాంపూ యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా కలిపిన తర్వాత ఒక స్పాంజిని తీసేసుకొని మనం ఇంట్లో ఉండే స్టీల్ సామాన్లు అంటే ఏమైనా స్టోరేజ్ చేసుకున్న బాక్సులు ఉంటాయి కదండి, వాటిని మంచిగా తూడ్చేయాలి. పసుపు డబ్బాలు కానీ, కారం డబ్బాలు కానీ, షుగర్ డబ్బాలు కానీ, లేకపోతే పిండి డబ్బాలు అన్నీ ఉంటాయి కదా. ఇలా క్లీన్ చేసుకుంటే ఏమవుతుందంటే పురుగు పట్టకుండా మనకి ఎక్కువ రోజులు చక్కగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనము స్టవ్ని కూడా ఇలా తుడిచేసామనుకోండి నీట్గా ఉంటుంది. బొద్దింకలు అలాంటివి పురుగులు లాంటివి ఏం ఏర్పడకుండా మంచిగా హెల్ప్ అవుతుందండి. మీరు కూడా ఇలా క్లీన్ చేసుకోండి. కిచెన్ గట్టు కానీ అన్నీ ప్రతిదీ ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి.
మంచి వాసన వస్తుందండి. లవంగాల ఘాటుకి పురుగు అనేది రాకుండా ఉంటుంది. వంట రూమ్ నీట్గా ఉంటేనే మనకి ఆరోగ్యంగా ఉంటాం కదా, లేకపోతే లేని రోగాలన్నీ వస్తూ ఉంటాయి. మీరు కూడా ఈసారి ఇలా క్లీన్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇంట్లో కవర్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి కదా, వాటిని మనము అక్కడ ఇక్కడ పడేస్తూ ఉంటాం, చూడ్డానికి కూడా బాగోదు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మడత పెట్టేసేయండి. ఇలా అన్నీ మడత పెట్టేసి ఒక ఏదైనా సరే బాక్సులు ఉన్నాయనుకోండి, ఇలా వాటర్ బాటిల్కి వచ్చిన డబ్బాలు లాంటివి ఏమైనా ఉంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసేసి చిన్న హోల్ లాంటిది అయితే చేసేయాలి. ఈ కవర్లన్నీ మడత పెట్టేసి ఇందులో పెట్టేసామనుకోండి, చక్కగా ఈ డబ్బాలో ఏమున్నదో కూడా తెలియదు. కవర్లు అయితే ఇలా వదిలేయకుండా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, లోపల ఏమున్నదో కూడా తెలియదు కదా. మనం అవసరం ఉన్నప్పుడు ఇలా చక్కగా తీయొచ్చండి. పైనుంచి ఒక క్యాప్ ఇలా అంటించేసామనుకోండి డబుల్ ప్లాస్టర్ తోటి, మనకు అవసరం ఉన్నప్పుడు ఇలా తీసేసుకొని మళ్ళీ లోపలికి పెట్టేయచ్చండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఏదైనా సరే వేస్ట్ బ్యాంగిల్స్ ఏమైనా పడేయకుండా ఏం చేయండి అంటే ఇలా చిన్నగా ఇలా పెట్టేసి పైన లోపల మనం కీస్ కానీ లేకపోతే స్పెట్స్ కానీ ఇలా పెట్టేసుకుంటే చూడడానికి బాగుంటుంది, వస్తువులు త్వరగా దొరుకుతాయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇంట్లో బండలు దూడ్చేటప్పుడు కొంచెం అండి క్రిస్టల్ సాల్ట్స్ ఉంటాయి కదా, దొడ్డు ఉప్పు అంటారు కదా, ఆ ఉప్పును వేసేసి కనుక ఇల్లును దూడ్చామనుకోండి, అంటే బండలు దూడిస్తే ఏమవుతుంది, నెగిటివ్ ఎనర్జీ ఏమున్నా కూడా పోతుందండి. మీరు కూడా వారానికి ఒక్కసారైనా సరే ఇలా క్లీన్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ముడేసేయండి కవర్కి, స్టిఫ్గా ఉంటుంది, మనకి ఈజీ కూడా అవుతుంది. గాలి చొరబడకుండా వస్తువులు ఆ వెజిటేబుల్స్ కూడా ఫ్రెష్గా ఉంటాయి. చూడండి చూపిస్తున్నట్టుగా మీరు కూడా ఇలా చక్కగా ముడేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి సూదిలో దారం ఎక్కియాలంటే ఏం లేదండి, సింపుల్. ఇలా దారాన్ని అయితే వేలు మీద పెట్టేసి ఇలా ఫింగర్కి ఇలా చుట్టేసేయండి. ఈ సూది యొక్క పైన తలనైతే ఇలా పెట్టేసి ఒక పిన్నిస్ తీసుకోండి. పిన్నిస్ తోటి కనుక పైకి ఇలా తీసామనుకోండి, గట్టిగా అదిమి పట్టిన తర్వాత ఇలా తీసేస్తే పైకి వచ్చేస్తుందండి దారం అయితే, ఈజీగా మనం పెట్టేయచ్చు. ఈ అన్ని టిప్స్లలో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ చేయని వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియో వీడియో పెట్టగానే చూసేయొచ్చండి. ఎలా ఉందో మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. Please like, share, subscribe to my channel. Thank you for watching.